హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా భారీ వర్షాల కారణంగా నేడు ఈ జిల్లాలలో స్కూల్స్ మరియు కాలేజీలకు సెలవు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చలికాలంలో వాతావరణ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఉష్ణోగ్రతలు అమాంతం క్షీణిస్తుండటంతో వర్షం ముప్పు కూడా పొంచి ఉంది. ఇప్పటికే వర్షాలతో కొన్ని జిల్లాలు తీవ్రంగా ప్రభావం చూపగా మరికొన్ని కొంత ప్రభావం ఎదుర్కొన్నాయి. తాజాగా మరోసారి వాతావరణం భయానకంగా మారింది. మరికొన్ని జిల్లాల్లో కూడా వర్షం ప్రమాదం పొంచి ఉందని వాతావరణ శాఖ వెల్లడించడంతో ప్రభుత్వం సెలవు ప్రకటించింది. విద్యార్థులు ఇబ్బందులు పడకుండా ముందు జాగ్రత్త చర్యగా విద్యాలయాలకు సెలవు ప్రకటిస్తూ అధికారులు ప్రకటన జారీ చేశారు. ఈ వివరాలు ఏమిటో తెలుసుకుందాం. వరుసగా వర్షం వచ్చే సూచనలు వాతావరణ శాఖ చేయడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. ఈ సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీన అంటే శుక్రవారం విద్యాలయాలకు సెలవు ప్రకటిస్తూ స్వయంగా మంత్రి తెలిపారు. జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో డిసెంబర్ పదమూడవ తేదీ తిరుపతి జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు, జూనియర్ కళాశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు సెలవు ఇస్తూ జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ శుభం బన్సల్ ప్రకటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలు విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వర్షం, వరద ముప్పు పొంచి ఉండటంతో తిరుపతి జిల్లా పరిధిలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు మరియు జూనియర్ కళాశాలలకు, ఎయిడెడ్ యాజమాన్యాల కింద నిర్వహిస్తున్న అన్ని పాఠశాలలకు, జూనియర్ కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు డిసెంబర్ పదమూడవ తేదీన ప్రభుత్వ సెలవు ప్రకటించింది. ఈ ఉత్తర్వులను సంబంధిత యాజమాన్యాలన్నీ విధిగా పాటించాలని ఇన్ఛార్జ్ కలెక్టర్ శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.